ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్ భాజపాలకు ఓట్లు వేయాలో చెప్పాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని తన నివాసం వద్ద సనత్ నగర్ నియోజకవర్గ భారాస పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను తలసాని జెండా ఊపి ప్రారంభించారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. నిరంతరం ప్రజల మధ్య ఉండే పద్మారావు గౌడ్ను గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మీ అందరికీ నా రిక్వెస్ట్ అలా ఒకటే, మనం చెప్పుకోనికే 100 ఉన్నాయి, వాళ్ళిద్దరు చెప్పుకోనికి ఒకటి కూడా లేదు. మీకు మహాలక్ష్మి 2500 ఇస్తామని ఇచ్చిరా? గ్యాస్ సిలిండర్ కూడా కొంతమంది అకౌంట్లు వచ్చినాయి, మెజారిటీ వాళ్ళ అకౌంట్లో రాలే. కాబట్టి మనం 25వ తారీఖు నాడు మనం జరిగే మీటింగ్ లోపల దయచేసి అన్ని డివిజన్ల నుంచి నేను నాయకులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇవాళ రేపు డివిజన్లలో కూర్చొని మనోళ్ళని ముఖ్యులను పిలుచుకొని మాట్లాడండి. 2-3 అంశాలు. ఒకటి, పార్టీ కార్యాలయం ఎక్కడ పెట్టుకోవాలి డివిజన్లో, అది కూడా మీరు ఫైనల్ చేయండి.